Hi friends, welcome to our channel. Kavya Raj ఇద్దరినీ కూడా నిర్మోహమాటంగా ధాన్యలక్ష్మి అలానే ఇక రుద్రాని ఇద్దరు కూడా మీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇక్కడి నుంచి వెళ్తారా లేకపోతే నన్నే మెడ పట్టుకొని గెంటేమంటారా అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అలానే రుద్రాని ఇద్దరు కూడా కలిసి కావ్యరాజులను బయటకైతే గెంటేయటమైతే జరుగుతుంది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది, కావ్యరాజ్ బయటకు వెళ్ళిన తర్వాత కథలో ఏ మలుపు రాబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక అంగరంగ వైభోగంగా దుగ్గిరాల వారి ఇంట్లో అయితే బాలసాల ఫంక్షన్ అంతా కూడా ఏర్పాట్లతో సిద్ధంగా ఉంటుంది కదా. ఇదంతా చూసిన రుద్రాని ఆనందం ఉన్నా సంతోషం ఉన్నా ఓర్చుకోలేక ఇక వెంటనే అనామికకు కాల్ చేస్తుంది. ఇక ఈ ఇంట్లో ఇంతకాలం ఏం జరుగుతుందో పూస గుచ్చినట్టుగా నీకు ప్రతిదీ ఫోన్ చేసి చెప్తూనే ఉన్నాను. అది చేస్తాను, ఇది చేస్తాను, దుగ్గిరాల వారి కుటుంబాన్ని రోడ్డును ఈడ్చేస్తాను అని వంద కబుర్లు చెప్పావు. ఏ నీలో రోషం అనేది లేదా, పంతం అనేది లేదా అని చెప్పేసేసి రుద్రాని అయితే అనామికను ఫోన్లో నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, ఆంటీ ఇక నేను ఒక అడుగు తగ్గాను అంటే నాలో కోపం తగ్గాక కాదు, సమయం గురించి ఎదురు చూస్తున్నాను, నా టైం దొరికింది. రేపొద్దున్న మీ మనవరాలి ఫంక్షన్లో ఏం జరుగుతుందో మీరే చూస్తూ ఉండండి. నేను ఇవ్వబోయే ట్విస్ట్కి ఒక్క కావ్యరాజు వాళ్ళే కాదు, కుటుంబం కుటుంబం అంతా కూడా కలిసి ఇక వెంటనే షాక్కి గురి అయిపోతారు అని చెప్పేసి అనామిక అయితే కాల్ని కట్ చేస్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే బాలసాల కోసం మంచి చిన్న ఒక ఉయ్యాలను తీసుకొని వచ్చి అందంగా డెకరేషన్ చేస్తూ ఉంటారు. రాజు ఒక పక్క, కావ్య ఒక పక్క, అందరూ కూడా అంగరంగ వైభోగంగా సంతోషంతో ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇక కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా రాగానే ఇక అమ్మ వాళ్ళు వచ్చారు, రండి రండి అని అంటూ ఉంటే ఎలా ఉన్నారు వదిన గారు అని చెప్పేసి అనగానే చాలా సంతోషంగా ఉన్నాం, మా కావ్య మా స్వప్నకు బంగారం లాంటి పాప పుట్టింది, నేను అమ్మమ్మనయ్యాను, ఇంతకన్నా సంతోషం నాకు ఇంకేముంటుంది, స్వప్న నన్ను అమ్మమ్మను చేసింది, అలానే కావ్య అప్పు కూడా నన్ను అమ్మమ్మను చేసేస్తే వా పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని గడిపేస్తాను అని అనగానే ఇక అప్పుడు కావ్య ఉన్ను మన అప్పు చాలా అమ్మ ఇంకేమైనా కావాలా, స్వప్నక ఇప్పుడే కదా పాపనిచ్చింది, మేము కూడా పోటీతో పాటు ఇచ్చామే అనుకో, తర్వాత ఏ పిల్లలకి డైపర్ చేంజ్ చేసావో ఏ పిల్లలకి డైపర్ చేంజ్ చేయలేదో కన్ఫ్యూజ్ అయిపోతావమ్మా, నీకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదని కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాం అని చెప్పేసేసి అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక రుద్రాని నవ్వండి నవ్వండి, ఈ ఆనందం ఈ సంతోషం మీకు ఎంతసేపో ఉండదు. ఇక వస్తుంది అనామిక, ఒక్కసారి ఎంట్రీ ఇస్తే అప్పుడు మీ ఫ్యూజులన్నీ దెబ్బకు ఎగిరిపోతాయి అని చెప్పేసి రుద్రాని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న అమ్మమ్మగారు, కనకం నిజంగానే నీకు చేతులెత్తి నమస్కరించాలి, నువ్వు ఆడపిల్ల తల్లిగా సమాజంలో గౌరవించబడతావు, నువ్వు బంగారం లాంటి బిడ్డల్ని కని మా ఇంటికి పంపించావు, ఈ బిడ్డలు మా ఇంటి వారసత్వాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు అని అనగానే, నా బిడ్డల్ని ఇంత బాగా చూసుకుంటున్న మీ దుగ్గిరాల వారి కుటుంబానికి మేము ఎల్లప్పుడూ రుణపడే ఉంటామమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే అయితే బిడ్డను పెద్దావిడ చేత బాలసాల ఫంక్షన్ చేపిద్దాం, పెద్దావిడ చేత ఉయ్యాల్లో వేపిద్దాం అని చెప్పేసేసి ఇక అమ్మమ్మ గారి చేత ఉయ్యాల్లో వేపిస్తూ ఉంటారు. అయితే ఇంతకీ ఏం పేరు పెడదాం? అయ్యో బాలసాల ఫంక్షన్ అని ఒకటే హడావిడి చేశాం కానీ పాపకు ఏం పేరు పెట్టాలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే, ఏం పేరు పెడదాం అని చెప్పేసేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటే కావ్య అంటుంది, పేరైతే మీరు పెట్టుకోండి, నిక్నేమ్ అయితే నేను డిసైడ్ అయిపోయాను అని అనగానే, నిక్నేమా ఏం డిసైడ్ అయ్యావు అని అనగానే, ఈ చిన్నారి పేరు నిక్నేమ్ పేరు లక్కీ, నేను లక్కీ అనే పిలుచుకుంటాను, ఇది పుట్టిన తర్వాతే తాతయ్య గారు కోమాలో నుంచి బయటకు వచ్చారు, అప్పు పోలీస్ యూనిఫామ్ వేసుకొని ఇంటికి వచ్చింది కాబట్టి దీని పేరు లక్కీ అని నేను బుజ్జిగా పిలుచుకుంటాను, ఇక మీరేం పేరు పెడతారో మీ ఇష్టం అని చెప్పేసేసి ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఆనందంగా నవ్వుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఏంటి చాలా బాగా సంతోషంగా ఉన్నట్టున్నారే, ఆఖరికి కుటుంబం అంతా కూడా కలిసిపోయి సంతోషంగా ఆనందంగా ఉన్నారు కదూ అని అనగానే, అయినా నిన్నెవరు పిలిచారు ఈ పేరెంటానికి, పిలవని పేరెంటానికి నువ్వెందుకు వచ్చావు అని అనగానే, నేను పిలవని పేరెంటానికి రాలేదు, దాచిపెట్టిన నిజాలను బయట పెట్టడానికి వచ్చాను అని అనామిక అంటుంది. ఏయ్ అనామిక, ఇక్కడి నుంచి నువ్వు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా అని కావ్య అంటూ ఉంటే పక్కన ఉన్న రుద్రాని, ఏ ఎందుకు కావ్య, మీ నిజస్వరూపం బయటపడిపోతుందనా అంత భయపడిపోతున్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా? అనామిక వస్తే మీకేంటి ప్రాబ్లం, అనామిక ఏదో చెప్తానంటుంది, ఇక చెప్పనివ్వకోకుండా మీరెందుకు అడ్డుపడుతున్నారు అని చెప్పేసేసి కావ్యని రాజుని మాట మాట్లాడనివ్వకోకుండా నువ్వెందుకు వచ్చావో చెప్పు అనామిక, ఏంటి సంగతులు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు, ఇంతకాలం మీ ఇంట్లో కాస్ట్ కటింగ్ జరిగింది కదా, అదే మీరు ఎప్పుడూ ఇంట్లో ఒకటే మాట్లాడుకుంటారు కదా, ఇక పూటకి ఒక కూరే, రోజుకి రెండుసార్లు కాఫీని, ఇవన్నీ కూడా అని అనగానే, అవును అయితే ఇప్పుడు దాని గురించి నీకెందుకు అని చెప్పేసి రుద్రాణి అంటూ ఉంటుంది. వెయిట్ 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 ఆంటీ, దీని అంతటికీ కూడా కారణం ఏంటో తెలుసా? ఈ కావ్యరాజ్ ఇద్దరు కూడా కలిసి వంద కోట్లు అప్పు చేశారు అని అనగానే రుద్రాణి ఏంటి వంద కోట్ల అని చెప్పేసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అవును వంద కోట్లు అప్పు చేశారు. ఆ వంద కోట్లు బిజినెస్లో దెబ్బతిన్నారో, నష్టపోయారో, లేకపోతే ఫారిన్లో డిపాజిట్ చేసుకున్నారో నిజానికి నాకైతే తెలీదు. కానీ ఆ వంద కోట్లతోటి అప్పు తీర్చడం కోసం వీళ్ళు మీ అందరి ఆస్తులను పక్కన పెట్టుకొని ఒక మీ ఇంట్లో ఉన్న ఆస్తులన్నింటినీ కూడా మెల్లమెల్లగా తాకట్టు పెట్టి బంగారాన్ని బ్యాంకులో పెట్టి మూడు పూట్ల మీకు తిండి పెట్టుకోకుండా మీ పొట్టలు మారుస్తూ వీళ్ళు మాత్రం బ్యాంకు బ్యాలెన్స్లు పెంచుకుంటున్నారని నా అభిప్రాయం. అప్పు మాత్రం కన్ఫర్మ్. ఆ అప్పు ఎందుకు చేసి ఉంటారు? వీళ్ళిద్దరూ స్వార్థం కోసం బిజినెస్లో దెబ్బ నష్టపోయామని అబద్ధం చెప్పి ఫారెన్లో పెట్టుబడులు పెడుతున్నారేమోనని మా బిజినెస్ల వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఇది చెప్దామనే వచ్చాను అని చెప్పేసేసి ఇక అనామిక అయితే చెప్పేయటం జరుగుతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి కోపంతో, రాజ్, అనామిక వచ్చి చెప్పిందంతా నిజమేనా అని చెప్పేసి అనగానే, అది కాదు, నా మాట వినిపిన్ని అని అనగానే, అదంతా అనవసరం, అనామిక చెప్పింది నిజమా కాదా అని చెప్పేసి అనగానే, అయ్యో అనామిక చెప్పిన దీంట్లో నిజముంది అబద్ధం ఉంది అని అనగానే, ఏంటి నిజం ఏంటి అబద్ధం, నీ కట్టుకథలు ఏం వినాలి అని రుద్రాణి అంటూ ఉంటుంది. రుద్రాణి గారు, ఇందులో మీరు ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు. అసలు ఆ అనామిక వంద కోట్లు అప్పుందని అంటుంది, అది కూడా మేము చేసి మేము పెట్టుబడులు పెట్టి నష్టపోయామని అంటుంది, లేకపోతే మేము ఎక్కడో ఫారిన్లో డిపాజిట్ చేసుకున్నాం అంటుంది. వంద కోట్లు అప్పున్నమాట నిజమే, కానీ అదంతా కూడా మా స్వలాభం కోసం మాత్రం జరగలేదు, దాని వెనకాతల ఒక బలమైన కారణం అయితే ఉంది అని అనగానే ఇక వెంటనే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా దొరికిపోయేసరికి మాత్రం ఎంత కట్టుకథ అడుగుతున్నావు కళావతి నువ్వు, ఇంతకాలం గొంతు చించుకొని ప్రతి ఒక్కరం అడుగుతున్నాం, ఏ రోజైనా నోరు విప్పావా? ఇప్పుడు ఈ అనామిక వచ్చి నిజం చెప్పేసరికి ఇప్పుడు వంద కోట్ల అప్పుంది కానీ దానికి కత్త కర్మ క్రియ మేము కాదు, మా భార్యాభర్తలకి ఏమీ తెలీదు, అందుట్లో రూపాయి కూడా మేము ఎరగమని చెప్పేసేసి నంగనాచి మాటలు మాట్లాడుతున్నావా అని అనగానే ఒక్కసారిగా ఇక రాజ్, అత్త నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, అసలు ఆ వంద కోట్ల అప్పు ఎలా వచ్చిందో మీకు తెలుసా అని చెప్పేసి అనగానే, అంటే వంద కోట్ల అప్పు ఉన్నమాట నిజమే, విన్నారా కుటుంబ సభ్యుల్లారా, విన్నారా, నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, నా మాట ఒక్కరు కూడా లెక్క చేయలేదు. ఏం అపర్ణ వదినా, ఇప్పుడు నీ కొడుకే చెప్తున్నాడు వంద కోట్ల రూపాయలు అప్పుంది అని చెప్పేసేసి, ఇప్పుడు మీరేం మాట్లాడతారు అని అనగానే, ఏవండి వదిలేసేయండి, ఆ వంద కోట్ల అప్పు గురించి వీళ్ళతో చెప్పవలసిన అవసరం కూడా లేదు అని అనగానే, మహాతల్లి నీ కట్టుకథలకి ఒక నమస్కారం అమ్మా, మీ అక్కా చెల్లెలు ముగ్గురు కూడా కలిసి మా దుగ్గిరాల వారి ఇంటిని టార్గెట్ చేసి నిజంగానే మా బతుకులతో ఆడుకుంటున్నారు, మీకు ఒక నమస్కారం అని చెప్పేసి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా వీళ్ళతో ఏంటి మాటలు వదినా, ఇలాంటి భార్యను వెనకేసుకొచ్చినందుకు రాజుకు మన కుటుంబం అంతటినీ మోసం చేయాలనుకున్న ఈ కళావతికి ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు. ఒక్కరికి కూడా చెప్పకోకుండా వంద కోట్లు అప్పు తీసుకున్న వాళ్ళను ఈ ఇంట్లో ఎలా ఉంచుతారు? ఈ కుటుంబాన్ని మోసం చేయాలనుకున్న వాళ్ళను ఈ ఇంటి సభ్యుల్లాగా ఎలా ఉంచుతారు? ఇటువంటి వాళ్ళ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఏ కళావతి, ఇంతకాలం మోసం చేసింది చాలు, దయచేయమ్మా దయచేయి. మాటలతో చెప్తే నీకు అర్థం కదా, దయచేయి దయచేయి. రాజ్, ఇకనైనా మారుతానంటే మారు, లేకపోతే నా భార్య చేసిన తప్పులకు నేను కప్పు పుంచుతా ఉంటాను. నా భార్య చేసిన తప్పులకి ఆ డబ్బులను నేనే డిపాజిట్ చేస్తున్నాను అని నువ్వు ఒప్పుకుంటే నీ భార్యతో పాటు నువ్వు కూడా ఇంటి నుంచి వెళ్ళిపో, మాకైతే అభ్యంతరమేమీ లేదు అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి రుద్రాని కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే కళావతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే రుద్రాని ఏంటే చూస్తున్నావు, మర్యాదగా వెళ్ళు అని చెప్పేసేసి బయటకైతే గెంటేస్తుంది. ఇక వెంటనే కావ్య ఎక్కడ కింద పడిపోతుందా అని రాజ్ అమాంతం కావ్య దగ్గరకైతే వెళ్తాడు. ఇలా ఇద్దరు కూడా కింద పడిపోతూ ఉండగా వచ్చి రెండు చేతులు పట్టుకొని వాళ్ళనైతే లేపుతాయి. ఎవరా రెండు చేతులను చూస్తే తాతయ్య గారు. ఒక్కసారిగా తాతయ్యని ఇంటి ముందు చూసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే తాతయ్య భుజాన కావ్య మీద ఒక భుజం మీద చెయ్యి, రాజ్ మీద ఒక భుజం చెయ్యి వేసుకుంటూ ఇక మెల్లగా ఇంట్లోకి నడుచుకొని ఇంటికైతే వస్తారు. బావా అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే మావయ్య గారికి ఏమీ తెలీదు, మావయ్య గారు మీరు ఇప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినట్టు ఉన్నారు, మీరు రెస్ట్ తీసుకోండి, ఏంటి మళ్ళీ ఇంటికి వచ్చారు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే నేను ఈ సమస్యను తీర్చడం కోసమే వచ్చాను, నేను స్పృహలోకి వచ్చిన తర్వాతే నా కంపెనీలో ఏం జరుగుతుంది అని ప్రతిదీ తెలుసుకున్నాను. నా రాజుని నా మనవరాలిని వంద కోట్లు అప్పు చేశారని చెప్పేసి వాళ్ళను ఇంటి నుంచి గెంటేస్తారా? వాళ్ళు ఇంతకాలం నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు చేసిన తప్ప నాన్న, మీరేం తప్పు చేశారు నాన్న అని సుభాష్ అంటూ ఉంటే, నేను నందకిషోర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళ తాతయ్యకి వంద కోట్ల బినామీగా సంతకం చేశాను. వాళ్ళ తాతయ్య చనిపోయిన తర్వాత వాళ్ళ మనవడే అన్ని బిజినెస్లు చూసుకుంటూ వచ్చాడు. వాళ్ళ మనవడు ఇక అందరినీ కూడా డబ్బుకి టోకరా పెట్టాలని చెప్పేసేసి ఎన్నో మ ఎన్నో మాయమాటలు చేశాడు. చివరాఖరికి ఈ మధ్యనే చనిపోవటం కూడా జరిగింది. ఇక బ్యాంకు వాళ్ళు కావ్యరాజు వాళ్లకు వంద కోట్లు తీర్చాలి, లేకపోతే మీ కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తాం, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఆక్షన్లో అమ్మేస్తాం, దుగ్గిరాల వారి ఇంటిని వేలంపాట పెడతామని అంటే దుగ్గిరాల వారి ఇంటి పరువు పోకోకుండా తాతయ్య వంద కోట్లు నెత్తి మీద అప్పు వేసి వెళ్ళిపోయాడు కోమాలోకి అని నన్ను ఏ రోజు తిట్టుకోకుండా వాళ్ళిద్దరూ కష్టపడుతూ ఎన్నెన్నో ఎన్నెన్నో మీలాంటి వాళ్ళ మాటలను ఎదుర్కొంటూ ఈరోజు ఇక్కడ దాకా నిలబడ్డారు. ఈ పాటికి వాళ్ళ కష్టార్జితంతో బ్యాంకుకి ఈఎంఐలు కూడా కడుతున్నారు. కానీ నిజానికి వాళ్ళ తప్పు ఏమీ లేదు అని చెప్పేసేసి తాతయ్య అయితే నేను చెప్పాను కదా బయలుదేరారా అని చెప్పేసి అనగానే బయలుదేరాం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే ఎవరు తాతయ్య అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి, అందరికీ సమాధానం చెప్పిస్తాను అని చెప్పేసి బ్యాంకు వాళ్ళు తిన్నగా ఇంటికైతే వస్తారు. బ్యాంకు వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత తాతయ్య గారు ఇక వెంటనే రాజ్ పైన బీరువాలో ఒక ఫైల్ ఉంటుంది తీసుకునిరా అని అనగానే అలాగే తాతయ్య అని చెప్పేసి బీరువాలో ఉన్న ఫైల్ని అయితే తీసుకుని వస్తారు. నందకిషోర్ వాళ్ళ తాతయ్యకి బినామీగా సంతకం చేసిన మన దుగ్గిరాల సీతారామయ్య గారు అదే కంపెనీతో టైఅప్ ఉన్న సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కూడా టైఅప్ పెట్టుకొని ఎప్పుడైనా బినామీగా ఉన్నప్పుడు ఏదైనా అన్ఫార్చునేట్లీ జరగరాంది జరిగితే ఇక మనకి ఏమీ సంబంధం లేదు అని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో కూడా టైఅప్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ నుంచే ఏదైనా నష్టపరిహారాలు వెళ్ళాలి అని చెప్పేసేసి అగ్రిమెంట్ మీద ఇక సామంత్ వాళ్ళ తాతయ్య పెట్టిన సంతకాన్ని బయట అయితే పెడతారు. ఇక వెంటనే అనామిక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే సామంత్ కూడా అక్కడికి అయితే వస్తాడు. ఇక వెంటనే మిస్టర్ సామంత్, ఇప్పుడే ఇప్పుడే ఇక్కడే మీకు నోటీసులు ఇస్తున్నాము, మీరు వంద కోట్లు కట్టాలి, లేకపోతే మీ కంపెనీని మేము సీజ్ చేస్తాం, మీ కంపెనీని మేము ఇక అమ్ముకుంటాం అని చెప్పేసి అనగానే వంద కోట్లు నా దగ్గర లేవు అని చెప్పేసి సామంత్ చెప్పంగానే ఇక వెంటనే అలా అయితే మీ కంపెనీని మాకు పూర్తిగా మా అండర్ గ్రౌండ్లో ఉన్నట్టు మాకు అప్పచెప్పినట్టు ఇక్కడ సైన్ చేసేయండి అని చెప్పేసి అనగానే ఇక సామంత్ వాళ్ళ తాతయ్య చేసిన పనికి అక్కడైతే సైన్ చేసేస్తాడు. ఇక సారీ రాజ్, ఇలాంటి విషయాలు తెలుసుకోలేక మేము ఇంతకాలం మీ మీద ఈఎంఐ కట్టమని ప్రెజర్ పెట్టాం, సారీ అని అనగానే ఈ మీ డ్యూటీ మీరు చేశారు, అందులో ఏముందిలేండి సార్ అని చెప్పేసి రాజ్ వాళ్ళైతే అంటారు. ఇక ఆ వక్తలు అయితే వెళ్ళిపోతారు. ఇది నా మనవడు నా మనవరాలు చేసిన పని. ఇప్పుడు నుంచి నిన్ను చెప్తున్నాను, నా మనవడు నా మనవరాలు ఇప్పటిదాకా యాభై కోట్లు అయితే లాభంలోకి తీసుకొని వెళ్ళారు. ఆ యాభై కోట్లు ఆస్తి అంతా కూడా కావ్య పేరు మీదే ఉంటుంది. ఈ యావదాస్తి అంతా కూడా రాజ్ కావ్యల పేరు మీదే ఉంటుంది. రేపన్న రోజు నాకేదైనా కుటుంబాన్ని ఏక తాటి మీదుగా నిలబెట్టడానికి రాజ్ కావ్యలే ఆదర్శం. ఇలాంటి వాళ్ళని అర్థం చేసుకోకుండా ఇంటి నుంచి గెంటేస్తారా అని చెప్పేసి తాతయ్య అయితే రాజ్ కావ్యలు ఇద్దరినీ కూడా దగ్గరికి తీసుకొని నా నా పరువుని కాపాడారు ఇద్దరు కూడా అని చెప్పేసేసి దగ్గరకైతే తీసుకుంటారు. ఇక సామంత్ తోటి అప్పు అయితే చిటికలు వేస్తూ ఉంటుంది. హలో బ్రో, నేను అప్పుని, ఇప్పుడైతే పోలీస్ అయ్యాను, అప్పుడు ఇంకా పోలీస్ అవ్వలేదు. నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ అనామికాని తీసుకొని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నేను ఇంకా బిజినెస్లో దూసుకొని వెళ్ళిపోతాను అని నువ్వేదో శపథాలు చేసావు, గుర్తుందా? అప్పుడు నీకు చెప్పాను, ఓహో అనామికాను గర్ల్ ఫ్రెండ్గా నీ పక్కన తెచ్చిపెట్టుకున్నావా, అలా అయితే నువ్వు అంతా సాధిస్తావు, ఇక నువ్వు ఎక్కడి నుంచి మొదలుపెట్టావో నీ జీవితం అక్కడికే పతనమైపోతుందని ఆ రోజు నీకు హెచ్చరించాను. ఇప్పుడు నీ పరిస్థితి జీరో నుంచి స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఇలాంటి పక్కన అనామిక లాంటి ఉన్నారనుకో, నువ్వు ఎందుట్లో అడుగుపెట్టినా అనామిక పక్కన ఉంది కాబట్టి అది మసి అయిపోవటం అయితే ఖాయం అని చెప్పేసేసి చెప్పంగానే ఇక వెంటనే సామంచి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే అనామిక కూడా వెళ్తుంది. ఇక వెంటనే అప్పు ఇలా చిటికెలు వేస్తూ, హలో అనామిక, ఇంకా అయిపోయింది అనుకుంటున్నావా? ఇప్పుడే మొదలైంది. ఎందుకు అనుకుంటున్నావు? ఎస్ఐగా అడుగుపెట్టా, నందగోపాల్ కేసుని టేకాఫ్ చేస్తున్నాను. నందగోపాల్ని ఎవరు చంపించారు, నందగోపాల్ చావు వెనకాతలు ఎవరున్నారో తెలుసుకుంటాను. అందుట్లో ఎవరిదైనా హస్తం ఉందని తెలిస్తే మాత్రం లాకప్లో వేసి థర్డ్ డిగ్రీ చేస్తాను అని చెప్పేసి అనామికకైతే హెచ్చరిస్తుంది. అనామిక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక తాతయ్య నానమ్మ ఇద్దరు కూడా కలిసి పాపను ఉయ్యాల్లో వేసి చక్కగా ఉయ్యాల ఫంక్షన్ అయితే జరిపించుకుంటారు. అప్పుడు రాజ్ కావ్యలను ఇద్దరినీ కూడా చేతిలో చేవేసుకొని, సంవత్సరం తిరిగేసరికల్లా మీరు ఈ ఇంటి వారసుని ఇస్తానని నాకు మాట ఇవ్వండి అని అనగానే రాజు వచ్చేసేసి, ఇప్పుడు నాకు ఎటువంటి సమస్యలు లేవు తాతయ్య, నేను చాలా రిలీఫ్గా ఉన్నాను. నీ కోరికను ఒకసారి మాట ఇచ్చి తప్పు చేశాను, నీకు మోసం చేశాను. కానీ ఇప్పుడు ఈ స్వరాజ్ గృ ఈ దుగ్గిరాల రాజ్ నీకు మాట ఇస్తున్నాడు, సంవత్సరం తిరిగేసరికల్లా తప్పకుండా నీకు బిడ్డల్ని ఇస్తాము, నువ్వు నా కొడుకుని చూస్తావు తాతయ్య అని రాజ్ అయితే మాట ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక రుద్రాని వాళ్ళు కుప్పకూలుతారు. అంగరంగ వైభోగంగా ఈ రకంగా అయితే జరుగుతుంది. ఆ తర్వాత అప్పు వాళ్ళు ఫంక్షన్ అయిన తర్వాత వెళ్ళిపోయి పోలీస్ యూనిఫామ్లో అప్పు నందగోపాల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ గురించి కేసుని బ్యాకప్ చేపిస్తుంది. అందుట్లో అనామిక ఉందని తెలుస్తుంది. నందగోపాల్ని చంపించింది అనామిక అని అని చెప్పేసి అనామిక అయితే అప్పు ఏ స్టేషన్కి అయితే ఎస్ఐగా వచ్చిందో ఆ స్టేషన్లోనే జైల్లో చిప్పకూడు తింటూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Bye.